Welcome back to VG updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు అందరికీ నమస్కారం అండి. మన తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులపైన ఈ నెల విడుదల అయ్యేటువంటి పెన్షన్ డబ్బులపైన అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు అనేక రకమైన ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వివిధ రకమైన 11 రకాల కేటగిరీలో కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఇక వీరికైతే ప్రతి నెల 4016 రూపాయలు, ఇక ఇటువంటి వారందరికైతే ఏకంగా 6016 రూపాయల కొత్త ఆసరా పెన్షన్ డబ్బులను పంపిణీ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని విడుదల చేసిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు ఖచ్చితంగా ఈ కొత్త పెన్షన్ డబ్బులు వారికి మాత్రమే విడుదలనైతే చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఇటువంటి అర్హతలు కలిగి ఉంటే, ఇటువంటి అప్డేట్స్ అనేది చేసుకొని ఉంటేనే వారికి మాత్రమే ఈ కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే, అధికారం చేపడితే, మేము అధికారంలోకి వచ్చిన 100 రోజుల నుంచే తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులు 4000 రూపాయలు, 6000 రూపాయల నిధులను అనేది ప్రకటిస్తామని అయితే హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక తీరా ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అయిపోతున్నప్పటికీ ఎటువంటి కొత్త పెన్షన్ డబ్బులు కానీ, ఇక ఇచ్చినటువంటి మహాలక్ష్మి పథకం డబ్బులు కానీ, పంపిణీ చేస్తామని చెప్పినటువంటి ఆ డబ్బులు కానీ ఇప్పటివరకు అయితే రిలీజ్ చేయలేదు. ఇక దీనిపైనే ప్రభుత్వం మాట్లాడుతూ ప్రశ్నిస్తూ మనకైతే ఈ కొత్త పెన్షన్ డబ్బులు, ఈ కొత్త మహాలక్ష్మి పథకం డబ్బులపైన అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా ఎవరెవరికి ఎప్పటి నుంచి ఎటువంటి పెన్షన్ లబ్ధిదారులకి కొత్త పెన్షన్ డబ్బులు అసలు ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారు, దీనిపైన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి, ఇక ఇటు మహాలక్ష్మి పథకం డబ్బులు కూడా ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారు, దీనిపైన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటో మనం ఈ వీడియోలో సమాచారం అయితే తెలుసుకుందాము. అదేవిధంగా ఈ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు రేపు ఈరోజు ఏ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ చేయనున్నారో లైవ్ ప్రూఫ్తో సహా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక దానికోసం వీడియోని చూసే ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. తప్పకుండా వీడియోని లైక్ చేసి తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, మన ఛానల్ని అస్సలకే సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. వీడియోని చూసే ప్రతి ఒక్కరు కూడా వెంటనే వీడియోని అయితే లైక్ చేసి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో చేయూత పెన్షన్ లబ్ధిదారులు, పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక కొత్త అప్డేట్స్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఇక నిజమైనటువంటి పెన్షన్ లబ్ధిదారులను మాత్రమే గుర్తించి వారికి మాత్రమే కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తామని తెలపడం అయితే జరిగింది. అంటే ఇక్కడ అర్హత లేకుండా అర్హత లేకున్నా, ఎవరైతే వృద్ధాప్యం లేకున్నా వృద్ధాప్య పెన్షన్లు, ఇక ఇటు మనకి వైకల్యం లేకున్నా, అంగవైకల్యం లేకున్నా మనకి ఇక్కడ ఏదైతే అంగవైకల్య పెన్షన్లు అనేది తీసుకుంటున్నారో అటువంటి వారందరినీ గుర్తించబోతున్నట్లు సమాచారం. ఇక మనకి ఈ ఫిబ్రవరి నెల చివరి వరకు, మార్చి నెలలో కొత్త అర్హతల జాబితా రిలీజ్ చేసిన తర్వాత ఇక అటువంటి వారికి మాత్రమే కొత్త పెన్షన్ డబ్బులు, ఇక వారికి పెన్షన్ల పథకంలో నుంచి పూర్తి స్థాయిలో వారిని రద్దు చేయబోతున్నట్లు భారీ అప్డేట్ అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫైలేరియా, డయాలసిస్, HIV AIDS, వికలాంగులు వంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఇక వారందరికీ త్వరలో మనకి కొత్త పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ చేయనున్నారు. అదేవిధంగా మహాలక్ష్మి పథకం డబ్బులు అయితే విడుదల చేయనున్నారు. ఇక ఇది ఇలా ఉండగా ఈ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బుల కోసం చూసే వారందరికీ రేపటి నుంచి తెలంగాణలో అర్హత కలిగి ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను అయితే ఖాతాలలోనైతే పంపిణీ చేయబోతున్నట్లు భారీ బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ పెన్షన్ డబ్బులు ఫిబ్రవరి 7వ తారీఖు వరకు అన్ని జిల్లాలలోనైతే ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక మనకి పెన్షన్ డబ్బులు ఖాతాలలో జమ కావాలంటే కేవైసీ, ఎన్పిసిఐ బ్యాంక్ ఖాతా అనేది ఆన్లో ఉందా లేదా అని అయితే చెక్ చేసుకోండి. ఇక ఈ రోజున లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.